ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు చాలా మిక్స్డ్ రివ్యూస్ వచ్చాయి.
ఓహో! Okay.
But ఆహ్, and actually commercially it was it got good applause from the audience. Commercially Poturaju అదే 'Virumandi' is a very successful film.
Yes. Hmm.
But ఎక్కడో it couldn't win the hearts of audience అని చాలా మిక్స్డ్ రివ్యూస్ ఉన్నాయి.
హ్మ్.
కొన్ని ఈ కొంతమంది ఫిల్మ్ క్రిటిక్స్ ఇయన్నీ ఎలా రాసారంటే 'Virumandi is Kamal Haasan's film but not Kamal as an actor but Kamal as a director' అని రాసారు.
ఓహ్!
చాలా కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ రాసారు.
No. No. I would say that statement is very definitely a wrong statement.
హ్మ్.
Because ఇందులో సినిమాలో ఒక సీన్ ఉంటుంది. వాళ్ళ బామ్మ చనిపోయిన సీన్.
కరెక్ట్.
ఆ సీన్ చూస్తే మనకక్కడ డైరెక్టర్ కమల్ హాసన్ కనిపించరు.
అవును. కనిపించరు. అవును.
యాక్టర్ కమల్ హాసనే కనిపిస్తారు ఆ సీన్‌లో.
అవును. అవును.
ఆహ్, అంటే మేబీ డైరెక్టర్ కమల్ హాసన్ కూడా కొంచెం కనిపిస్తారు.
<chuckles>
వాళ్ళిద్దరూ పోటీ పడి ఈ సీన్‌ని డే ప్రెజెంట్ చేశారన్నట్టు అనిపిస్తది.
హ్మ్.
వాళ్ళ బామ్మ చనిపోయిన తర్వాత గుండు గీస్తూ ఉంటారు.
అవును. అరగుండు ఉంటది.
అర ఇ సగం గుండు గీసేసిన తర్వాత ఆల్రెడీ బాధలో తాగేసి ఉంటాడు.
ఆ! హ్మ్.
ఒక రూరల్ పర్సన్. పక్కా రూటెడ్ రూరల్ విలేజ్ పర్సన్. ఆ తాగుడు మైకంలోని సగం గీసిన గుండుతోటి ఏడ్చుకుంటూ మా బామ్మ బాగా ఎమోషనల్ అయిపోయి ఆ తీసిన గొయ్యిలోని మా అమ్మ మట్టిరా ఇది, మా అమ్మ మట్టిరా ఇది అనుకుంటూ మొత్తం రాసేసుకుంటుంటాడు.
హ్మ్. మళ్ళీ ఎమోషనల్ అయిపోతారు. ఆ! ది అవును. మొత్తం రాసుకుంటారు.
సో, అక్కడ డైరెక్టర్ కమల్ హాసనే కాదు, యాక్టర్ కమల్ హాసన్ కూడా ఆహ్, కాంపిటీషన్ ఇచ్చేసాడు ప్రెజెంట్ చేయడంలో ఆహ్, ఆ సీన్‌ని.
అవును. హ్మ్. కనిపిస్తారు. హ్మ్.